హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. కార్తీక పౌర్ణమి మనకి అయిపోయింది కదండి. సో కార్తీక పౌర్ణమి రోజు three hundred and sixty five మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించని వాళ్ళు ఏ రోజు వెలిగించుకోవాలి అంటే సమ్ రీజన్స్ వల్ల చాలామందికి ఆ రోజు కుదరకపోవచ్చు కదండి. సమ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా ఎక్కడికైనా వెళ్ళుండొచ్చు, ఏమన్నా హెల్త్ రీజన్స్ ఉంటాయి. సో ఇలా ఆ రోజు వెలిగించని వాళ్ళు మళ్ళీ ఏ రోజు వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగిస్తే మనకు అదే ఫలితం దక్కుతుంది, అలాగే టెంపుల్లో ఎలా వెలిగించాలి, ఇంట్లో ఎలా వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించాలి, ఇంట్లో అందరూ వెలిగించాలా, ఒక్కరు వెలిగిస్తే సరిపోతుందా, అది ఎవరు వెలిగించాలి ఏంటి, ఆ ఒత్తులు వెలిగించిన రోజు మనం గుడిలో ఏం దానం ఇస్తే మంచిది ఏంటి అనేది ఫుల్ వీడియో చాలా క్లారిటీగా చాలా సింపుల్గా ఎవ్రీ ఇయర్ నేను చేసే విధానంగా మీకు చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను కార్తీక పౌర్ణమి రోజు చేసిన పద్ధతి చూపిస్తూ మీకు నేను వీడియోలో ఫుల్గా మీరు మళ్ళీ ఆ రోజు కుదిరిన వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలో చెప్తానండి. ముందుగా అయితే చూశారు కదా, ఈవినింగ్ వరకు నేను ఉపవాసం అయితే ఉన్నానండి. ఆ రోజు సాయంత్రం మనకి ఏడు ఏడు పది వరకే ఉందన్నమాట. అందుకనే ఎర్లీగా నేను ప్రదోష కాలంలోనే దీపాలు వెలిగించుకుంటున్నాను. మనం మార్నింగ్ కూడా చుక్కలు ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ కూడా వెలిగించుకోవచ్చండి. ముందుగా అయితే తులసి కోట ఎదురుగా మా బాల్కనీ చాలా చిన్నగా ఉంటుందండి, అందుకే అక్కడ చాలా ఇరుకుగా అనిపిస్తుంది. కానీ తులసి కోట అక్కడే ఉంది కాబట్టి నేను అక్కడే వెలిగించుకుంటున్నాను. ఇంకోటి అక్కడ వెలిగించడం వల్ల మనకి పైన చుక్కలు అన్నీ పౌర్ణమి ఇది కూడా పడుతూ ఉంటుంది, అందుకు చాలా మంచిదన్నమాట. అలా బయట చేసుకోవడం వల్ల మీకు తులసి కోట లేకపోయినా ఇలా ఆరు బయటే చేసుకోండి, మంచిదన్నమాట. సో ముందుగా అక్కడ శుభ్రం చేసుకొని పసుపుతో మంచిగా అలా వేసుకొని ముగ్గు వేసుకొని బియ్యపిండి పసుపు కుంకుమ దాంట్లో మధ్యలో మనం గౌరమ్మను పెట్టుకోవాలండి. చూశారు కదా, గణపతిని గౌరమ్మని పెట్టుకోవాలి తమలపాకులో. ఆ తర్వాత చుట్టూ మీరు మట్టి ప్రమిదలు కానీ లేదు అంటే ఇలా పిండితో చేసిన ప్రమిదలు కానీ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ప్రమిదలు అయితే పెట్టుకోవచ్చండి. లే అంటే ఇది అందరూ వెలిగించాలా అని డౌట్ ఉంటుంది కదండి చాలామందికి. యాక్చువల్గా చాలామంది పండితులు అవసరం లేదు, ఇంటిలో ఉండే యజమాని వెలిగిస్తే అందరికీ ఆ ఫలితం ఉంటుంది, అంటే ఎవరైతే భర్త ఉంటారు కదా తను వెలిగిస్తే సరిపోతుంది, లేదు అంటే తండ్రి అండి, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ నాన్నగారు వెలిగిస్తే సరిపోతుంది అని చెప్తుంటారు. నేను ఎందుకు మేము అందరం వెలిగిస్తాం అంటే అండి, నాకు అదొక అలవాటు అనమాట. పెళ్ళైనప్పటి నుంచి మా పిల్లలు పుట్టినప్పటి నుంచి ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ దీపారాధన చెయ్యరు కదండి, ఏమవుతుంది ఇంకొక రెండు ఒత్తులు గుత్తులు పెట్టేస్తే చక్కగా వాళ్ళు చేస్తారు కదా, జస్ట్ అగరబత్తితో వెలిగించడమే కదా, ఏమవుతుంది అని నేను నమ్ముతానన్నమాట. నాకు ఇష్టం అలాగా, అందుకని చెప్పి ఇలా నలుగురం చేసుకుంటాము. నెక్స్ట్ నేను శివాలయంలో చేసింది కూడా మీకు చూపిస్తానండి. సో ఇలా పిండి ప్రమిదల్లో ఇలా నేను ముందుగా ఆవు నేతితో అండి ఒక పావు కిలో ఆవు నెయ్యి తెచ్చుకొని నేను ఇలా ఒక పది ఇలా మూడు వందల అరవై ఐదు గుత్తులు ఉన్న ఇవి తెచ్చుకొని అవి అన్నీ చక్కగా నానబెట్టుకున్నానండి. ముందు రోజే నానబెట్టేసుకోవచ్చు మనం. చక్కగా స్నానం చేసి పూజ అయిపోయిన తర్వాత నానబెట్టేసుకుంటే ఏంటంటే మనకు అవి మంచిగా నాని ఆ నేతిలో మంచి సువాసన వస్తుందండి. ఆ పొగ మనం పీల్చినా కానీ మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అలా పెట్టేసుకున్న తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలండి ఏవైనా శంకు పుష్పాలు పెడితే మంచిది. మనం శివయ్యకి కదా పెడుతున్నాం ఈ దీపం అనేది. సో చూసారు కదా, ఇలా ఉన్న పుష్పాలన్నీ అలంకరించిన తర్వాత నేను ఉసిరి దీపాలు కూడా పెట్టానండి. మట్టి దీపాలు, ఉసిరి దీపాలు, అలాగే పిండి దీపాలు, ఇలా మీకు అన్ని రకాలవి పౌర్ణమి రోజు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఫైనల్గా అలా నేను ఉసిరి దీపాలు కూడా పెట్టి నేను మా వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు చెరొకటి వెలిగించాం. ఆ తర్వాత పిల్లల చేత కూడా చెరొకటి వెలిగించి మళ్ళీ ఉసిరి దీపాలు కూడా పిల్లలతో వెలిగించాను అనమాట. ఇలా మనం మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా దీపం అయితే వెలిగించాలండి. ప్రాసెస్ అంతా మీరు చూస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే మనం మనం ఈ ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు కుదరని వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మనకి సోమవారాలు అనేవి నాలుగు వచ్చాయండి. కోటి సోమవారం కూడా అయిపోయింది, నార్మల్ సోమవారాలు కూడా రెండు అయిపోయినాయి, ఇంకా రెండే ఉన్నాయండి. ఈ సంవత్సరం మనకు నాలుగు సోమవారాలు వచ్చాయన్నమాట. సో ఇంకొక రెండు సోమవారాలు ఉన్నాయి. ఆ రెండు సోమవారాల్లో ఏదో ఒక రోజు మీ తులసి కోట దగ్గర కానీ ఆరు బయట కానీ మీరు కూడా ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో ఇలా మీరు వెలిగించుకోండి. కావాలి అంటే అందరూ వెలిగించుకోవచ్చు, లేదు అంటే మీ ఇంట్లో ఉండే యజమాని చేత ఒక్కటైనా ఒక గుత్తి అయినా తెచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలాగే ఉసిరి దీపాలు వెలిగించండి ఇదే ప్రాసెస్లో. అలాగే ఆ రో అదే రోజు ఫాస్టింగ్ ఉంటే మంచిది. మీ వారు ఉండకపోయినా మీరైనా ఉండండి. భార్యాభర్తలు ఇద్దరూ అర్ధనాగేశ్వర్ల సమానం కదా, సో ఆ ఫలితం తనకు కూడా వస్తుంది. కానీ దీపం తన చేత వెలిగించండి అండి, మంచిది. మీరు కూడా వెలిగించవచ్చు, అందరూ వెలిగించుకున్నా మంచిదే అన్నమాట, తప్పేం లేదు. ఆ తర్వాత మనం టెంపుల్కి కూడా వెళ్ళి అక్కడ కూడా ఇదే ప్రాసెస్లో దీపాలు వెలిగించుకున్న తర్వాత అయ్యగారికి కుదిరితే సాలాగ్రామ దానం చేయండి. కార్తీక మాసంలో సాలాగ్రామ దానానికి మించిన దానం ఏమీ లేదనమాట. చాలా గొప్ప పుణ్యం వస్తుంది. అదేవిధంగా మీరు చూడొచ్చు, మనకి కార్తీక పురాణంలో కూడా ఉంటుంది శివలింగ దానం, అదే సాలాగ్రామ దానం చేయడం వల్ల ఎంత మంచి ఫలితం ఉంటుందనేది మనకి దాంట్లో మీరు కార్తీక పురాణం చదివే వాళ్ళకి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ తెలిసే ఉంటుందన్నమాట, అంత మంచిది. సాలాగ్రామ దానంతో పాటు స్వయం పాక దానం అండి. స్వయం పాక దానం ఎలా ఇవ్వాలి కార్తీక మాసంలో అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా పెడతాను. సో అదనమాట. ఇంకేంటంటే మనకి ఏకాదశి ద్వాదశి కూడా ఇంకా ఉన్నాయండి. అవి కూడా మీరు ఆ రోజు కూడా ఇచ్చినా పర్వాలేదు. విష్ణాలయంలో మీరు స్వయం పాకదానం, ఈ సాలాగ్రామ దానం, ఈ దీపాలు అనేవి ఆ రోజు కూడా అక్కడ కూడా వెలిగించవచ్చు అనమాట. మనకి ఇంక ఈ కార్తీక మాసం ఇంక ఈ ఉన్న ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేసే ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి ముఖ్యంగా రెండు సోమవారాలు ఏకాదశి ద్వాదశి వస్తున్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఈ ప్రాసెస్ సోమవారం అయితే శివాలయంలో, ఏకాదశి రోజు అయితే విష్ణాలయంలో చేసుకుంటే చాలా గొప్ప పుణ్యం, పౌర్ణమి చేసిన పుణ్యం అయితే మీకు వస్తుందన్నమాట ఆ రోజు కుదరని వాళ్ళకి. ఇంకా స్వయంపాక దానం ఎలా ఇవ్వాలి ఏంటి, ఇంకా ఏమేం దానం ఏ ఎప్పుడు ఇస్తే మంచిది అనేది నేను స్వయంపాక దానం వీడియో పెడతానండి నెక్స్ట్, దాంట్లో మీకు ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాను. సో చూశారు కదండి, ఇలా మనం అన్ని ఒత్తులు వెలిగించుకున్న తర్వాత స్వామివారికి అయితే నేను నైవేద్యం పులిహోర చేసుకున్నానండి. ఆ రోజు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉన్నాను కాబట్టి ఆ నైవేద్యంతో పాటు అలాగే తాంబూలం కూడా సమర్పించాలి స్వామివారికి. నెక్స్ట్ కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా కొట్టుకోవాలండి. చూశారు కదా. ఇంకా ఫైనల్గా తులసమ్మ దగ్గర గడపలో అలా అన్ని దీపాలు వెలిగించుకొని అక్షింతలతో కొంచెం సేపు అమ్మవారికి గణపతికి అష్టోత్తర నామాలు చదువుకున్న తర్వాత సో హారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి. సో చూసారు కదా, ఇదనమాట ప్రాసెస్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి అండి. నాకు తెలిసిన వరకు ఈ పది సంవత్సరాల్లో నేను తెలుసుకొని నేను చేసే పూజ మీకు చెప్తానండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఆ రోజు కుదరని వాళ్ళు ఈ ప్రాసెస్లో ఈ రోజుల్లో అయితే చేసుకోండి తప్పకుండా. చూసారు కదా, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.